గాని యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు. మన యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు. చనిపోయి యేసయ్య మళ్ళీ బ్రతికాడు. చనిపోయి యేసయ్య మళ్ళీ బ్రతికాడు. యేసయ్య ప్రేమనే చాటేద్దాము, మన యేసయ్య ప్రేమనే చాటేద్దాము. అబ్బో ఎంతో ఆశ్చర్యం ఎట్లా చేసెనో గాని యేసయ్య నీళ్ళ మీద నడిచేశాడు. మన యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు. మన యేసయ్య మన కోసం తిరిగి లేచాడు. మన యేసయ్య ప్రేమనే చాటేద్దాము. అబ్బో ఎంతో ఆశ్చర్యం ఎట్లా చేసెనో గాని యేసయ్య నీళ్ళ మీద నడిచేశాడు. మన యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు. మన యేసయ్య మన కోసం తిరిగి లేచాడు. మన యేసయ్య ప్రేమనే చాటేద్దాము.
నానా ఏం పాట అది? ఏహే!
వారే వా వారే వా, వెకేషన్ బైబిల్ స్కూల్ వచ్చింది. హాయిగా జాలీగా ఆట పాటలతో సాగిపోతుంది. వారే వా వారే వా, వెకేషన్ బైబిల్ స్కూల్ వచ్చింది. హాయిగా జాలీగా ఆట పాటలతో సాగిపోతుంది. అందమైన విబిఎస్ రానే వచ్చింది. పప్పెట్ షోల నవ్వుల పండుగ తెచ్చింది. అందమైన విబిఎస్ రానే వచ్చింది. పప్పెట్ షోల నవ్వుల పండుగ తెచ్చింది. సందడి సందడి తెచ్చింది విబిఎస్ వచ్చింది. సందడి సందడి తెచ్చింది విబిఎస్ వచ్చింది. వారే వా వారే వా, వెకేషన్ బైబిల్ స్కూల్ వచ్చింది. హాయిగా జాలీగా ఆట పాటలతో సాగిపోతుంది. అమ్మ కన్న మిన్నయైన యేసు ప్రేమ తెలిపింది. చక్కనైన మధురమైన పాటలెన్నో నేర్పింది. అమ్మ కన్న మిన్నయైన యేసు ప్రేమ తెలిపింది. చక్కనైన మధురమైన పాటలెన్నో నేర్పింది. సందడి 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 తెచ్చింది విబిఎస్ వచ్చింది. సందడి సందడి తెచ్చింది విబిఎస్ వచ్చింది. వారే వా వారే వా, వెకేషన్ బైబిల్ స్కూల్ వచ్చింది. హాయిగా జాలీగా ఆట పాటలతో సాగిపోతుంది. రావా తమ్ముడా రావా చెల్లెలా, దేవుని గురించి తెలుసుకుందాము. రావా తమ్ముడా రావా చెల్లెలా, దేవుని గురించి తెలుసుకుందాము. సందడి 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 తెచ్చింది విబిఎస్ వచ్చింది. సందడి సందడి తెచ్చింది విబిఎస్ వచ్చింది.
సందడి సందడి తెచ్చింది.
వారే వా వెకేషన్ బైబిల్ స్కూల్ వచ్చింది, హాయిగా జాలీగా ఆట పాటలతో సాగిపోతుంది. సందడి సందడి తెచ్చింది విబిఎస్ వచ్చింది, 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 సందడి సందడి తెచ్చి అందరు వేయాలి పిల్లలు. సందడి సందడి తెచ్చింది విబిఎస్ వచ్చింది, విబిఎస్ వచ్చింది, విబిఎస్ వచ్చింది.
బిగినర్ అండ్ ప్రైమరీ పిల్లల్ని భోజనాలకి తీసుకొని వెళ్ళండి అమ్మా. Beginner and primary
Teachers,
లంచ్కి వెళ్ళాలి, మిగతా వాళ్ళందరూ ఇక్కడే ఉండండి.
బిగినర్ ప్రైమరీ టీచర్స్ పిల్లల్ని లంచ్కి తీసుకుని వెళ్ళండి. మీరు కూడా వాళ్ళతో పాటు చేసేయాలి.
వెళ్ళనియండి.
అయిపోయింది
లంచ్ అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ మీ క్లాసెస్లో కూర్చోబెట్టుకోండి.
యాక్టివిటీస్, యాక్టివిటీస్ ప్రాక్టీస్ చేసుకోండి.
ఆ మీ యాక్టివిటీస్ ప్రాక్టీస్ ప్రిపరేషన్స్ చేసుకొని ప్రోగ్రామ్ కరెక్ట్గా రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ మీరు
షార్ప్ టూ ఓ క్లాక్కి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.
గుర్తుపెట్టుకోండి.
పిల్లలకి భోజనాలు పెట్టించేసి మీ క్లాసెస్కి తీసుకొని వెళ్ళిపోండి. Beginner and primary teachers first second third prize list అర్జెంటుగా సిస్టర్ కళ్యాణికి ఇవ్వాలి.
బా ఏ నాన్న సౌండ్ తగ్గించండి కొంచెం, మాట్లాడేటప్పుడు కొంచెం సౌండ్ తగ్గించండి, మాట్లాడేటప్పుడు సౌండ్ తగ్గించండి. బిగినర్ ప్రైమరీ టీచర్స్ పిల్లలతో పాటు వెళ్ళి మీరు కూడా భోంచేసి మీ క్లాసుల్లోకి తీసుకెళ్ళి పిల్లలకి ఏ యాక్టివిటీ పెట్టుకున్నారో అది ప్రాక్టీస్ చేయించుకోండి. టూ ఓ క్లాక్ వరకు మాత్రమే, ఒంటి గంట యాభై నిమిషాలకు మళ్ళీ మీకు పిలుపు వస్తుంది. అప్పుడు పిల్లలు తీసుకుని వచ్చుదురు. కానీ అప్పటి వరకు మీ పిల్లలు మీతోనే ఉంటారు.